Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలంటూ ఈరోజు చేపట్టిన బీసీ బందులో అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు. పంతం నీదా నాదా సై అన్నట్టుగా ఎవరికి ఎవరు తగ్గకుండా ధర్నాలు రాస్తారోకోలు గట్టిగానే చేపట్టారు. మరి అన్ని పార్టీలు రోడ్డుపైకి వస్తే బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నది ఎవరు, బీసీలతో చెలగాటమాడుతున్నది ఎవరో అన్నది మాత్రం ప్రజలకు అర్థం కావడం లేదు. ఏ పార్టీలు ఎవరెన్ని జిమ్మిక్కులు చేసినా ధర్నాలు చేసినా త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందాలని అన్ని పార్టీలు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నాయన్న విషయానికి ప్రజలకు ఎప్పుడో అర్థం అయింది. బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలంటూ చేపట్టిన ధర్నాలో అన్ని పార్టీల రాజకీయ నాయకులు పాల్గొన్నారే కానీ ఒక్కరంటే ఒక్కరైనా సామాన్య ప్రజలు ఈ బీసీ బందులో పాల్గొన్నారా, రోడ్లపైకి వచ్చారా అన్నదే చిక్కుముడి వీడని బేతాళ ప్రశ్న.
బీసీ రిజర్వేషన్ అమలు చేయని ప్రభుత్వం వెంటనే, బీసీ రిజర్వేషన్ అమలు చేయని ప్రభుత్వం వెంటనే. భారత్ మాతా కీ. సాధిద్దాం బీసీ రిజర్వేషన్, సాధిద్దాం, సాధిద్దాం బీసీ రిజర్వేషన్, సాధిద్దాం, సాధిద్దాం బీసీ రిజర్వేషన్, సాధిద్దాం. పోరాడతాం బీసీ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు పోరాడతాం, బీసీ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు పోరాడతాం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. సాధిద్దాం బీసీ రిజర్వేషన్, సాధిద్దాం, సాధిద్దాం బీసీ రిజర్వేషన్, సాధిద్దాం.
మరి గతంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర బీజేపీ పార్టీ ముందు పిలుపు మేరకు ఈ బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈ ధర్నాలో మేము పాల్గొనడం జరిగింది. అయితే బీసీ రిజర్వేషన్ గురించి కొంచెం క్షుణ్ణంగా మనం మాట్లాడుకుంటే, ఏదైతే కామారెడ్డిలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తామని చెప్పడం జరిగింది. తర్వాత ఏమైందంటే ఈ స్థానిక ఎలక్షన్ లో ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఫార్టీ టూ రిజర్వేషన్ ని తీసుకెళ్లి election election committee direct B C reservation అమలు చేయాలంటే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్ని కలిపి యాభై శాతం రిజర్వేషన్ ఉంటుంది. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా యాభై శాతం ఉంటుంది. యాభై శాతం ఓపెన్ ఉంటుంది. అయితే ఈ నలభై రెండు శాతం ఇస్తానంటే యాభై శాతం దాటుతుంది అనమాట. అది రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. అలా చేయకుండా ఉండాలంటే రాజ్యాంగంలో సవరణ చేయాలి, చట్టం చేయాలి. చట్టం చేయాలంటే ఈ ప్రభుత్వం ఏం చేయాలి, చట్టం ఏం చేస్తుంది, చట్టం చేసే హక్కు కానీ అధికారం కానీ పార్లమెంట్.